పెందుర్తి వెంకటాద్రిపై జరుగుతున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం సాయంత్రం శ్రీనివాసుడి కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపారు. అర్చకులు పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను నూతన వధూవరులుగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలోని వేదికపై ఆశీలన చేశారు. కంకణధారణ, యజ్ఞోపవీత ధారణ చేశారు. దేవతామూర్తులను శిరస్సున జీలకర్ర బెల్లం ముంచి సుముహూర్తం జరిపించారు. వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్యధారణ వేడుక సాంప్రదాయబద్ధంగా జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణోత్సవాన్ని తిలకించారు. అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలను వితరణ చేశారు.
భార్య ఎడం భాగంలో భార్య వస్తే ఎలా వడ్డిస్తుంది? ఇలా వడ్డిస్తుంది. అందుకని ఇది అపసవ్యం. ఇలాగా భర్తకి భోజనం పెట్టకూడదు. పెట్టినా బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రిజల్ట్ ఇందాక చెప్పాను చూసారా, పెళ్లి బాగుందా లేదా అని రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే ఈ భోజనం బాగుందో తెలిసినా వీళ్ళు ఉన్నారండి రెండు గంటల ముహూర్తానికి ఇంటికి పోయి ఉంటారు, వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, మరో పది మంది.
జరిగింది. సుమారుగా నూట యాభై మంది దంపతుల చేత ఈరోజు కళ్యాణ స్వామివారు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో వైశాఖ మాసంలో దశమి పర్వదినాన్ని శ్రీవారి ప్రతిష్ఠ జరిగింది. అది మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా స్వామి బ్రహ్మోత్సవం కార్యక్రమాన్ని ఆలయంలో నిర్వహిస్తున్నారు. ఈ రోజు మనం శ్రీవారి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగిందనమాట. వేలాది మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేస్తున్నారు. ఇరవై ఏడు సంవత్సరాలుగా వీళ్ళందరూ స్వామి సేవలో ఉండి స్వామి అనుగ్రహంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా ప్రగాఢమైన విశ్వాసంతో స్వామికి వల్ల మేము బాగున్నాం ప్రగాఢమైన విశ్వాసంతో భక్తులందరూ ఉన్నారన్నమాట. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ దేవస్థానం మంచి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఉచిత ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేసింది. రేపు ఉదయం హోమాలు ఉంటాయి. రేపు సాయంత్రం త్రివేదోత్సవం, సోమవారం పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. అవకాశం ఉన్న సోమవారం కార్యక్రమం పాల్గొని తరిస్తారని మా ప్రార్థన. జై శ్రీమన్నారాయణ.